ఇండియన్ ఇండస్ట్రీలో రజనీకాంత్, కమల్ హాసన్ ఇద్దరూ దిగ్గజాలే. అందులోనూ ఒకే ఇండస్ట్రీకి చెందిన వాళ్ళు. ఇద్దరి మధ్య దశాబ్దాలుగా ఎంత పోటీ ఉన్నా వారి స్నేహం మాత్రం చెక్కు చెదరలేదు. తాజాగా మరోసారి తమ మధ్య ఉన్న స్నేహం గురించి కమల్ హాసన్ గొప్పగా చెప్పారు. ఇండియన్ టూ ప్రమోషన్స్లో భాగంగా ఇచ్చిన ఆ, సందర్భంలో మాట్లాడిన మాటల్లో భాగంగా రజనీ తాను యాభై ఏళ్ల క్రితం ఒక మాట ఇచ్చిపుచ్చుకున్నామంటూ ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు కమల్ హాసన్. సూపర్ స్టార్ రజనీకాంత్, విశ్వనటుడు కమల్ హాసన్ మధ్య స్నేహం గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. దాదాపు ఐదు సంవత్సరాలుగా వీరి ఫ్రెండ్షిప్ కొనసాగుతోంది. ఎప్పుడు ఎక్కడ కలిసినా ఎంతో ఆప్యాయంగా పలకరించుకుంటూ ఉంటారు రజనీ, కమల్. అప్పుడప్పుడు ఒకరింటికి మరొకరు వెళ్ళి కలుస్తూ ఉంటారు. వీరి అభిమానులు కూడా వీళ్ళ ఫ్రెండ్షిప్ గురించి అంతే గొప్పగా చెప్పుకుంటారు. అయితే తాజాగా వాళ్ళ మధ్య ఉన్న స్నేహం గురించి మాట్లాడడం జరిగింది. రజనీ నేను ఇద్దరం ఎప్పుడూ కాంపిటీటర్స్ కాదు, మీ అందరికీ తెలిసిన విషయం అదే. ఏంటంటే మా ఇద్దరికి గురువు ఒకరే, అయినా సరే మా ఇద్దరి మధ్య పోటీ అయితే ఉంది, కానీ అసూయ ఎప్పుడు లేదు. మా ఇద్దరి దారులు వేరు. అలానే మాకు సుమారు ఇరవై ఏళ్ళు ఉన్నప్పుడు అనుకుంటా మేము ఒక మాట కూడా తీసుకున్నాము, ఒకరిపై ఒకరు గుడ్డిగా విమర్శ చేసుకోకూడదు అని ప్రామిస్ చేసుకున్నామంటూ కమల్ హాసన్ చెప్పుకొచ్చారనమాట. ఇలాంటి లెజెండ్స్ ఉన్న ఇండస్ట్రీలో తాము ఉండడం అదృష్టమంటూ సిద్ధార్థ్ చెప్పుకొచ్చారు. చాలామంది స్టార్స్లా మందు, సిగరెట్, పాన్ మసాలా వంటి యాడ్స్ను రజనీ, కమల్ సార్ ఎప్పుడూ ప్రచారం చేయలేదని, అలా చేయకూడదని వీరు కలిసి నిర్ణయం తీసుకున్నారని కూడా సిద్ధార్థ్ గుర్తు చేయడం జరిగింది. మరోవైపు కమల్ ఆ, తన ఫ్యాన్స్కి డబుల్ ట్రీట్ ఇస్తున్నారు. కల్కి two eight nine eight A D చిత్రంలో విలన్గా కనిపించిన కమల్ త్వరలోనే ఇండియన్ టూతో మరోసారి ఆడియన్స్ను పలకరించబోతున్నారు. జూలై పన్నెండున రిలీజ్ కాబోతున్న ఈ చిత్రంలో సేనాపతి పాత్రలో కమల్ నటించారు. భారతీయుడు చిత్రానికి సీక్వెల్గా వస్తున్న ఈ సినిమా ట్రైలర్ ఇటీవలే రిలీజ్ అయింది. దీనికి అదిరిపోయే రెస్పాన్స్ కూడా వచ్చింది. ముఖ్యంగా కమల్ చేసిన యాక్షన్ సీక్వెన్స్లు చూసి ఫ్యాన్స్ షాక్ అయిపోయారు. ఇరవై ఎనిమిదేళ్ల క్రితం వచ్చిన ఈ సినిమా మొదటి పార్ట్లో శంకర్ చేసిన మ్యాజిక్ అంతా ఇంత కాదు. మరి ఇప్పుడు అదే మ్యాజిక్ ఇండియన్ టూలో కొనసాగిందో లేదో వెయిట్ చేయాలి. సినిమా అయితే పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ కాబోతోంది. కమల్ ఫ్యాన్స్ అయితే ఆసక్తిగా చిత్రం కోసం ఎదురు చూస్తున్నారు. చూడాలి మరి భారతీయుడు అంత హిట్ భారతీయుడు టూ కొడుతుందో లేదో అని.